Hi hello everyone, welcome back to Satyanaidu mini vlogs. ఈరోజు మన వీడియోలో chicken fried rice, egg fried rice అలా కాకుండా గోబీతో ఫ్రైడ్ రైస్ చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. దానికోసం ముందుగా గోబీని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. గోబీ ఎంత ఫ్రెష్గా ఉన్నా సరే అందులో పురుగులు ఉండడం మాత్రం ఖాయం. అందుకే ఇలా వేడి నీళ్ళలో వేసుకొని వాష్ చేసుకుంటే పురుగులు ఏమైనా ఉంటే పోతాయన్నమాట. కాలీఫ్లవర్ని సాల్ట్, పసుపు వేసుకొని కూడా వాష్ చేసుకోవచ్చు. ఇలా నార్మల్గా వేడి నీటిలో అయినా వాష్ చేసుకోవచ్చు. బాగా శుభ్రం చేసిన తర్వాత ఈ కాలీఫ్లవర్లో రుచికి సరిపడా సాల్టు, కారం, పసుపు, గరం మసాలా, కొంచెం మిరియాల పొడి, అలాగే ఒక స్పూన్ బియ్యం పిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పైన కొత్తిమీర, కొంచెం వాటర్ పోసుకొని ఇలా స్మూత్గా పకోడీలాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడితే ఉప్పు కారం అనేది కాలీఫ్లవర్కి బాగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు గోబీని ఫ్రై చేసుకోవాలి కదా, దానికోసం ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయిలో సరిపడినంత ఆయిల్ వేసుకొని ఈ గోబీ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకొని మంచి కలర్, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి మాడిపోతే ఫ్రైడ్ రైస్ అనేది బాగోదు. కాలీఫ్లవర్ని ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ అదే ఆయిల్లో సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిని, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చిని కూడా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ గోబీ ముక్కలను కూడా అందులో వేసుకొని కింద నుంచి మీద వరకు ఒక 2 మినిట్స్ అలా కలుపుతూ ఉండాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఉడికించిన బాస్మతి రైస్ని ఇక్కడ నేను 2 కప్పులు తీసుకున్నాను. కావాలంటే మీరు సన్న బియ్యం ఉంటుంది కదా, ఆ రైస్నైనా తీసుకోవచ్చు, దాంతోనైనా బాగుంటుంది. అందులోనే మరి కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం మిరియాల పొడిని కూడా వేసుకొని కింద నుంచి మీద వరకు ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అందులోనే కొంచెం గరం మసాలా అవసరమైతే వేయండి, స్కిప్ చేసేయవచ్చు, లేదంటే నేనైతే వేసాను. తర్వాత అందులోనే ఒక హాఫ్ స్పూన్ సోయా సాస్ను కూడా వేసుకొని కింద నుంచి మీద వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా టాస్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోనే కొంచెం కొత్తిమీరతో వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన గోబీ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రైడ్ రైస్ కన్నా లేదంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ కన్నా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.